ర గుణింత పదాలు. ర వి రవి. రా జు రాజు. రిం గు రింగు. రీ లు రీలు. రు చి రుచి. రూ పా యి రూపాయి. రెం డు రెండు. రే కు లు రేకులు. రై లు రైలు. రో ద రొద. రో లు రోలు. రౌ డి రౌడీ. రం గు రంగు. ల గుణింత పదాలు. ల త లత. లా రి లారీ. గా లి గాలి. లీ ట రు లీటరు. ఏ లు క ఎలుక. ఏ లు రు ఏలూరు. లే ట రు లెటరు. లే డి లేడీ. లై టు లైటు. లో సు గు లొసుగు. లో ప ల లోపల. లౌ కి కం లౌకికం. క లం కలం. వ గుణింత పదాలు. వ డ వడ. వా న వాన. విం దు విందు. వీ ణ వీణ. ఆ ఉ ఆవు. కా ఊ రు కావూరు. వే లు గు వెలుగు. వే పా కు వేపాకు. వై రు వైరు. వం ద వంద.
We will meet again in next video. Bye.